Pawan Kalyan meeting పెట్టాడంటే వచ్చేవాళ్ళు అందరూ బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు కదా, లక్షలాది మంది జనాలు.
అభిమానం.
అసలు ఏమిటండి విశాఖపట్నంలో టార్చ్ లైట్ అంతే కదండి, సెల్ ఫోన్ లైట్తో మొత్తానికి ఎంత దుర్మార్గంగా కరెంట్ ఆఫ్ చేసినట్టయితే మొత్తం 1,00,000 మంది కూడా ఆ సెల్ ఫోన్లు లైట్స్ ఆన్ చేశారన్నమాట. అది ప్రపంచ వింతల్లో వింత అయిపోయింది అన్నమాట. మరి సినిమాలు వదిలేశాడు, ఓ సినిమాకు 100 కోట్లు చొప్పున ఎన్ని సినిమాలు వదిలేశాడు, ఎన్ని వందల కోట్లు వదిలేశాడు ఆయన.
మరి అలాంటి పార్టీలోకి విజయశాంతి నిజంగా ఎంటర్ అయితే నిజంగా ఎలా ఉంటుందంటారు?
అవును,
ఎందుకంటే ఆవిడ తెలంగాణ.
ఇవాళ కాకపోయినా రేపైనా డెఫినెట్గా pawan kalyan చీఫ్ మినిస్టర్ అవుతాడు.
అందరికీ నమస్తే. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సినీ పరిశోధకులు ఇమాంది రామారావు గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇక రాజకీయ అంశాలే చూస్తే మరో అంశంగా రాజకీయాల్లో ఏ పార్టీలో ఎప్పుడు ఏ నాయకుడు ఏ పార్టీలో ఉంటాడో తెలియనటువంటి పరిస్థితి.
అవును
కానీ కొన్ని కొన్ని వార్తలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని విమర్శలు వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని గాసిప్స్ వస్తూ ఉంటాయి. సరే, ఏదైనా కానివ్వండి, ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణ రాములమ్మగా, లేడీ అమితాబ్గా పేరున్నటువంటి విజయశాంతి గారు, విజయశాంతి జనసేన పార్టీలోకి వెళ్ళబోతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తూ చాలా కొంచెం ఒక రోజు నుంచి ఒక 24 గంటల దగ్గర నుంచి గట్టిగా వస్తున్నటువంటి పరిస్థితి సార్.
అవును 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 అవునవును.
నిజంగా ఒకవేళ అలాంటి ఆలోచన ఉండి ఆవిడకి, ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ పార్టీలో ఉన్నారు, బీజేపీ పార్టీలో ఆవిడ కొనసాగుతున్నారు. నిజంగా జనసేనలోకి విజయశాంతి వెళితే ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటారు? ఒకవేళ ఆవిడ చేరిక అనేటువంటిది ఆ పార్టీకి ఎలాంటి బలం అవుతుంది? ప్రజల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది? అంటే ఎలా రిసీవ్ చేసుకోగలుగుతారంటారు ప్రజలు?
నాకు వీళ్ళ మనస్తత్వాలకి దగ్గరగా ఆలోచించిన వ్యక్తిగా ఇట్లాంటి నాయకులు కావాలి. పవన్ కళ్యాణ్లా ప్రశ్నించే నాయకుడు కావాలి, విజయశాంతిలా తిరగబడే నాయకురాలు కావాలి. నాయకురాలు అన్నమాట, నాయకురాలు అలాగే ఉండాలి. వాళ్ళు అయ్యో నా ప్రాపర్టీ పోయింది, నా ఆస్తులు పోయినాయి, నీ కూడగొట్టుకుందంతా పోయిందని ఏడ్చి కూర్చునే వాళ్ళు కాకుండా జనంలోకి వెళ్ళిపోవాలి అంతే. మీరు ఎందుకు మీకు బిడ్డలు కలగలేదంటే వీళ్ళందరూ నా బిడ్డలే కదా అని చెప్పే సమాధానం మనకు కావాలి. అలా జయలలిత చెప్పింది, విజయశాంతి చెప్పింది, అంతే కదా, అందరూ తన బిడ్డలే కదా అనేటువంటి ఫీలింగ్ ఉండడం, ఆ ఫీల్ ఉన్న నాయకురాలు మనకు కావాలంట.
అవును అవును. ఎలా తన పర భేదం ఉండకూడదు, అంతా మనే.
నాయకురాలు. అలాగే నిజంగా మరి ఆ జనసేన pawan kalyan ఆ సంపాదించిందంతా రైతులు పెట్టి కౌలు రైతుల తాలూకు మా వాళ్ళు ఆత్మహత్యల వాళ్ళందరికీ ఇచ్చేసి, ఆ విశాఖపట్నంలో బాధపడుతున్న వాళ్ళకి ఇచ్చేసి, ఇక్కడ ఇప్పటంలో గ్రామ ప్రజలకు ఇచ్చేసి ఇల్లు కట్టుకోమని, వాకిళ్ళు కట్టుకోమని, చివరకు మొన్న నాగబాబు ఒక మాట చెప్తూ కొంచెం కళ్ళు చెమర్చాయి. అది నటన కాదు, నిజం. ఆ మాట చెప్తుండగా మనకు తెలిసిపోతుంది నిజం ఏమిటో, డ్రామా ఏమిటో. వాడు ఏమిటి, వాడు ఎందుకు ఇలాగ అయిపోతున్నాడో నాకు అర్థం అవట్లేదు. వాళ్ళ పిల్లల పేరున్న ఫిక్స్డ్ డిపాజిట్ కూడా విత్డ్రా చేసేసి ప్రజల కోసం పెట్టేస్తున్నాడు అని నాగబాబు pawan kalyan గురించి చెప్పినప్పుడు ఒక్కసారి గుండెల్లో ఒక బరువు. ఎందుకంటే ఎవరో రాజకీయ నాయకులు ఉంటారు, పుచ్చలపల్లి సుందరయ్య లాంటి రాజకీయ నాయకులు ఉంటారు, కానీ మిగతా వాళ్ళు ఎవరు ఉంటారండి?
అవును.
రాజకీయాల్లో రాకముందు సైకిల్ ఉంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత బెంచ్ కారు ఉంటుంది అన్నమాట, అలాగ ఉంటుంది.
<chuckles> అవును.
ఎఫిడవిట్లు చూసుకున్నట్టయితే 4 ఎఫిడవిట్లలో మరి కొడాలి నాని చూసుకుందాం, రోజాని చూసుకుందాం, అనిల్ కుమార్ యాదవ్ చూసుకుందాం, పేర్ని నాని చూసుకుందాం, ఎఫిడవిట్లు చాలు మనకి. అందువల్ల అట్లాంటి నాయకులు కావాలి. నిజంగా మన విజయశాంతి గారు జనసేన పార్టీలో చేరినట్టయితే మాత్రం
అవును. ఇద్దరు రెండు కత్తులు ఉన్నట్టు అవుతుంది అంటారా?
అంటే వాళ్ళిద్దరూ ఒక అంటే ఒక రాజకీయ నాయకుడు ఉన్నప్పుడు రాజకీయ నాయకురాలు కూడా ఉండడం మంచిది.
ఫైర్ బ్రాండే.
అక్కడ నెహ్రూ పరిపాలన మంచిదా, ఇందిరాగాంధీ పరిపాలన మంచిదా అంటే నెహ్రూ కంటే ఇందిరాగాంధీ పరిపాలనే మంచిది అంటారు. ఎందుకంటే నెహ్రూ రాజభరణాన్ని రద్దు చేయలేదు, నెహ్రూ బ్యాంకుల నేషనలైజేషన్ చేయలేదు, ఇందిరాగాంధీ చేసింది. అలాగే నెహ్రూ స్వర్ణ దేవాలయ ప్రవేశాన్ని కోరుకోలేదు, ఇందిరాగాంధీ కోరుకుంది.
సార్.
అమ్మ నీ బిడ్డలు వాళ్ళు సిక్కులమ్మ చంపేస్తారంటే సిక్కులైతే నా బిడ్డలు కదా, చంపితే చంపని అంది. ఆ గుండె ధైర్యం, ఆ తెగింపు, 16 బుల్లెట్లు కాల్చినంత వరకు కూడా అలాగే అంటే ధీరోదాత్తంగా నిలబడేటువంటి ఇందిరాగాంధీ ఒక మహిళ.
ఆ టీవీ.
అందుకంటే నీకు మహిళల గురించి ఎందుకు చెప్తున్నానంటే మహిళలు నాయకురాళ్ళుగా ఉన్నట్టయితే ఎంతకైనా తెగిస్తారు. 18 తుపాకీ గుళ్ళు పేలితే 16 తుపాకీ గుళ్ళు తీసినంత వరకు ఇందిరాగాంధీ మెలకువగా ఉంది, స్పృహలో ఉంది. తర్వాత చనిపోయింది. అంటే అట్లాంటి నాయకురాళ్ళు అవుతారన్న ఒక ఆశ నాకుంది. ఎందుకుందంటే
కానీ అంటే ప్రస్తుతం చూస్తే సార్, ఎందుకంటే కేంద్రంలో అధికారం ఉంది బీజేపీ ప్రభుత్వమే.
అవును
బీజేపీ పార్టీ ఏంటంటే మరోసారి కూడా ముచ్చటగా మూడోసారి హ్యాట్రిక్ కొడతాం అనేటువంటి ఆలోచనతో ధీమాతో ఉన్నారు వాళ్ళు.
అవునవును
ఆలోచన కాదు, ధీమాతోనే ఉన్నారు.
అవునవును.
అలాంటి సందర్భంలో అంటే ఒక అధికార పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీని కాదనుకొని జనసేన వైపు అడుగులు వేస్తారంటారా? అసలు నిజంగా ఆ విధంగా ఆలోచించడానికి ఆస్కారం ఉందంటారా ఆవిడ?
అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే ఎవరు చూడరండి. ఒక్క హరిబాబే లీడర్ ఉన్నాడు, విష్ణుకుమార్ రాజు ఉన్నాడు, మిగతా వాళ్ళు ఎవరున్నారు?
రారు. ఎందుకంటే మా ఆంధ్రదేశాన్ని అప్పనంగా వాళ్ళకి ఇచ్చేసారే, తెలంగాణ పనిచేశారే, ఒక బాగా పాలు పొంగు కదా ఆంధ్రప్రదేశ్ అంటే. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసినప్పుడు పాలు పొంగు కదా. అంటే అంత ఒక వైభవంతో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ని ఇది ఆంధ్రప్రదేశ్, ఇది తెలంగాణ అనేటువంటి ముక్కలు చేశారనేటువంటి ఆ బాధ ప్రతి ఆంధ్రుల్లో ఉందండి. ఇంత తొందరగా అక్కడ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇంత తొందరగా బీజేపీ పార్టీ కానీ బ్రతికి బట్టగట్టవు. అవి కోమా స్టేజీలో ఉన్నాయి కనుక ఆ ఓట్లు తీరుస్తాయి అదంతా నేను అనుకోను. ఆ ఓట్లు ఎవరు వేస్తారు? ఎవరో ఒక ప్రాంతంలో ఒకటి రెండు నియోజకవర్గాల్లోనూ ఒకటి రెండు ప్రాంతాల్లోనూ గెలిస్తే.
అదే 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 అడుగుతున్నాను సార్. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీలో ఉన్నారు విజయశాంతి.
అవును,
ఆ పార్టీని కాదనుకొని జనసేన వైపుకు అడుగులు వేస్తారా?
డెఫినెట్గా వేస్తారండి.
ఉమ్,
ఇప్పుడు ఆ పార్టీనే కాదు, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాదనుకుని వేస్తున్నారు కదా.
ఉమ్, ఉమ్,
అంతకుముందు తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు కూడా జనసేనలో వస్తున్నారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఈరోజు ఎక్కడ చూసినా సరే pawan kalyan మీటింగ్ పెట్టాడంటే వచ్చేవాళ్ళు అందరూ బిర్యానీ ప్యాకెట్లు ఇస్తే వచ్చేవాళ్ళు కాదు కదా, లక్షలాది మంది జనాలు.
ఉమ్, అభిమానం.
అసలు ఏమిటండి విశాఖపట్నంలో టార్చ్ లైట్ అంతే కదండి.
ఉమ్,
సెల్ ఫోన్ లైట్తో మొత్తానికి ఎంత దుర్మార్గంగా కరెంట్ ఆఫ్ చేసినట్టయితే మొత్తం 1,00,000 మంది కూడా ఆ సెల్ ఫోన్లు లైట్స్ ఆన్ చేశారన్నమాట.
ఉమ్, ఉమ్,
అది ప్రపంచ విద్యలో విద్య అయిపోయిందన్నమాట.
ఉమ్,
అంటే ఎంత ఇమ్మేర్స్ అయిపోయి ఉన్నారు చూడండి. ఎంత జనసేన పార్టీకి ఏమో అంకిత భావంతో ఉంటున్నారు ప్రజలు చూడండి.
ఉమ్,
కనుక ఇప్పుడు అంతకుముందు ఏదో రెండు చోట్ల కూడా ఓడిపోయాడని వీళ్ళు దెప్పనవసరం అవసరం లేదు.
ఉమ్,
మరి ఈ 5 సంవత్సరాల్లో కష్టపడింది, రాత్రి అనక పగలనక తిరిగింది, ప్రజలకి దోచిపెట్టింది, ప్రజలకి ఆదుకున్నది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి దీన్ని లెక్కలో పరిగణలో తీసుకోవా?
ఉమ్,
మరి సినిమాలు వదిలేశాడు, ఒక సినిమాకు 100 కోట్లు చొప్పున ఎన్ని సినిమాలు వదిలేశాడు, ఎన్ని వందల కోట్లు వదిలేశాడు ఆయన.
ఉమ్. మరి అలాంటి పార్టీలోకి విజయశాంతి నిజంగా ఎంటర్ అయితే నిజంగా ఎలా ఉంటుంది అంటారు?
అవును,
ఎందుకంటే ఆవిడ తెలంగాణ. ఉమ్, ఉమ్,
బాగుంటుందండి అంటారు. మనకి ఇమీడియట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారంటే వేళకోళంగాను ఏమంటారంటే, నువ్వు తెలంగాణ కదా, ఇది రామన్నగూడెం కదా, అక్కడ పోటీ చేసుకో అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ విజయశాంతి తాలూకు నాన్న కానీ అమ్మ కానీ ఇక్కడ అనపర్తి, తూర్పుగోదావరి జిల్లాలో అనపర్తి గనక, అంటే వాళ్ళ తాతలు రామన్నగూడెం కానీ వాళ్ళు ఎక్కడో కొంచెం మిస్గైడ్ అయ్యారు.
ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు అనపర్తి.
ఉమ్,
నేను విజయశాంతి గారి తాలూకు ఆత్మకథ రాసిన వాడిని నేను.
ఉమ్. అవునవును, మీరు 24 ఎపిసోడ్లు, వారాలు వారాలు 24 వారాలు నడిపించారు.
24 వారాలు ఆంధ్రభూమిలో రాసాము.
అవును, ఆత్మకథ రాశారు ఆవిడ. అవును.
బ్రహ్మాండంగా పేలిపోయింది. 17,000 సర్క్యులేషన్ ఉంది, 41,000కి వెళ్ళింది అన్నమాట. ఆథెంటిక్గా చెప్తున్నాను కనుక విజయశాంతి డెఫినెట్గా మంచి నాయకురాలు అవుతుంది అన్నమాట. అయితే
సో జనసేనకు అదనపు బలం వస్తుందంటారా విజయశాంతి వల్ల?
డెఫినెట్గా వస్తుందండి. జనసేనకు అదనపు బలం వస్తుంది. తర్వాత సుచరిత అని ఒక అమ్మాయి వైసీపీ ఉంది కదా, ఆవిడ కూడా జనసేనలో కలుస్తుంది.
అవును, మాజీ హోంమంత్రి.
జనసేనలో చాలామంది కలుస్తారు, చాలామంది సంప్రదింపులు జరుపుతున్నారు. జనసేనలో కలవకంటే ఉండరు. మునపటి pawan kalyan కాదు, pawan kalyan ఒక మంచి ఆలోచన పెట్టుకున్నాడు. ఇమీడియట్గా నెక్స్ట్ నేనే సీఎం అంటం లేదు, నేను మాత్రం ఈ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఈ పాటుపడతాను, నేను ప్రశ్నిస్తాను. అలాంటి వాడు దుర్మార్గులు మాత్రం పవర్లో ఉంచను, ఇంకెవరున్నా పర్వాలేదు. అదో మంచి స్టాండ్ తీసుకున్నాడు అన్నమాట. నేను ప్రశ్నిస్తాను, ప్రజలకు న్యాయం జరగాలి, నా ఆంధ్రప్రదేశ్ న్యాయం జరగాలి, నా ప్రజలు బాగుండాలి అనేటువంటి వాదంతో వెళ్తున్నాడు కనుక ఇవాళ కాకపోయినా రేపైనా డెఫినెట్గా pawan kalyan చీఫ్ మినిస్టర్ అవుతాడు.
ఓకే.
తర్వాత విజయశాంతి గారి తాలూకు మిస్ఫైర్ అయినటువంటి ఆ నాయకురాలు జీవితం మళ్ళీ కొత్త పొంతులు తొక్కుతుందన్నమాట.
అంతే అంటారా?
డెఫినెట్గానండి. ఒక్కసారి ఇక్కడ తెలంగాణ కనుక లేరండి, విజయశాంతి వెళ్ళేట్టు ఆ విజయనగరం, విశాఖపట్నం, Srikakulam, గోదావరి జిల్లాలు వీళ్ళంతా ఇప్పుడు కూడా గోదావరి జిల్లా యాసే మాట్లాడుతుంది కదా ఆవిడ. జనం ఆవిడ వెనకే ఉంటారు అసలు. అదేదో కొంచెం జస్ట్ మిస్గైడ్ అయింది ఆవిడ. తెలంగాణ అంటే కొంచెం వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళకి ఏదో మంచి చేద్దామని ఉద్దేశంతో ఉంది కానీ లేకపోతే ఆంధ్రదేశంలో ఆవిడకంటే పెద్ద నాయకురాలు ఎవరున్నారు? అది.
Right sir, thank you.